ఏపీలో ఎవరి మీద కేంద్రం చర్యలు తీసుకోబోతుందో సీఎం చెప్పేశారా? ఇది ముఖ్యమంత్రి అనుమానమా లేక ఆయనకున్న సమాచారంగా భావించాలా? ఏపీలో మీడియాపై కేంద్రం కక్ష సాధింపు చేస్తుందా? సీఎం వ్యాఖ్యల్లో పరమార్థమేంటి? ముఖ్యమంత్రి మీడియా సమావేశంలో చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు పొలిటికల్ గానే కాకుండా బ్యూరోక్రసీలోనూ చర్చకు కారణమయ్యాయి. కొంతకాలంగా ఏపీలో ఐఏఎస్ అధికారులు, పొలిటికల్ లీడర్స్ అవినీతిపై కేంద్రం దృష్టి సారించిందంటూ అనేక వార్తలు వస్తున్నాయి. ఢిల్లీలో ఈ ప్రచారం జోరుగా సాగుతుంది. అయితే ఇప్పుడు ఏకంగా ముఖ్యమంత్రి స్వయంగా రాష్ట్రంలో ఐఏఎస్ అధికారులు, పారిశ్రామికవేత్తలు, మీడియాపైన కేంద్రం కక్ష సాధించే అవకాశం ఉందంటూ చెప్పడంతో దీనిపై తర్జన భర్జనలు జరుగుతున్నాయి. ఏపీ ప్రభుత్వంలో అవినీతికి పాల్పడ్డారని 5 సీనియర్ ఐఏఎస్ అధికారులపై కేంద్రం దృష్టి సారించిందనే ప్రచారం కొంతకాలంగా సాగుతుంది. ఇప్పుడు ముఖ్యమంత్రి సైతం అదే దారిలో అనుమానం వ్యక్తం చేస్తున్నారు. అయితే ఇవి రాజకీయంగా సానుభూతి కోసం చేసిన వ్యాఖ్యలా లేక పూర్తి సమాచారంతో చేసిన కామెంట్లా అనేదే ఇప్పుడు ప్రశ్న. ఇక మీడియా సంస్థలపైన కేంద్రం కక్ష సాధించే అవకాశం ఉందని ముఖ్యమంత్రి వ్యాఖ్యానించారు. ఇదే సమయంలో సిబిఐ కేసులు పెట్టి వేధించాలని చూస్తే అంతకంత మూల్యం చెల్లించాల్సి ఉంటుందని సీఎం హెచ్చరిస్తున్నారు.
అంటే నాకు రక్షణ కవచం కాదు నేను చెప్పింది, రాష్ట్రం మీద కుట్రలు చేయబోతున్నారు వీళ్ళు కలిసి YSR కాంగ్రెస్ కొంతమంది కుయుక్తులు పన్ని కేంద్రంలో ఉండే ప్రభుత్వ నాయకులు కూడా రాష్ట్రం పైన కుట్రలు చేస్తారు, పోలవరం పైన కుట్ర అవుతుంది, నిధులిచ్చే విషయంలో చేస్తారు, మన ప్రత్యేక హోదా పైన చేస్తారు, బైఫర్కేషన్ యాక్ట్ పైన చేస్తారు. కొంతమంది ఎవరన్నా బాగా యాక్టివ్గా పనిచేసి ఐఏఎస్ ఆఫీసర్ని మొన్న కొన్ని ఆర్టికల్స్ రాయడం మొదలుపెట్టారు. ఏదో కేంద్రం కాన్సన్ట్రేట్ చేస్తూ ఉందని మాట్లాడడం, ప్రతి ఒక్కరిని మీడియా రాస్తే మీ మీద పడతారు, లేకుంటే ఇంకొకరిని ఎవరన్నా ఇండస్ట్రియలిస్టులు కానీ బాగా పనిచేసి వాళ్ళ మీద పడతారు, ఎందుకు చేస్తున్నారు ఈ పనులని, ఇవన్నీ చేసే పరిస్థితి వస్తుంది. మనం జాగ్రత్తగా ఉండాలని చెప్పాను. నాకు కవచం ఎందుకు నాకు?
అయితే కేంద్రం వేధింపుల పేరుతో ఇటువంటి చర్యలకు దిగుతుందా? అసలు కేంద్రం అందుకు సిద్ధమవుతుందని ఎందుకు అనుమానిస్తున్నారని విశ్లేషకుల సందేహం. కొంతకాలంగా పార్టీ సమావేశాల్లోనూ బహిరంగ సభల్లోనూ కేంద్రం ఇబ్బందులు పెట్టే అవకాశం ఉందని పదే పదే చెప్పుకొస్తున్నారు. ఇదే సమయంలో ఎటువంటి చర్యలు తీసుకున్నా అండగా ఉండాలంటూ ప్రజలకు కూడా పిలుపునిస్తున్నారు.
మీలో ఒక చైతన్యం రావాలి, మీలో ఒక అవేర్నెస్ రావాలి. కుట్ర రాజకీయాలను నిత్యం నేను పని చేస్తా ఉంటే నా చుట్టూ ఒక వలయంగా ఉండి కాపాడవలసిన బాధ్యత మీ అందరిపైన ఉంది. నేను పోరాడేది రాష్ట్రం కోసం, నా వ్యక్తిగత ప్రయోజనాల కోసం కాదు. అవతల వాళ్ళు కావాలని నా మీద ఏం చేసినా రాష్ట్రం మీద ఏం చేస్తారన్నా భయపడకుండా పోరాడుతున్నారంటే ఇది ధర్మ పోరాటం కాబట్టి ధర్మం కోసం పోరాడే పోరాటం. అలాంటి ధర్మ పోరాటంలో, న్యాయ పోరాటంలో అందరూ భాగస్వాములు కావాలి.
ఎవరైతే కుతంత్రాలు కుట్రలు అన్నీ ముసుగులో వచ్చి మనల్ని ఇబ్బంది పెట్టాలంటే మనం అప్రమత్తంగా లేకపోతే ఇబ్బందులు పాలవుతాం. పని చేయడం నా బాధ్యత, ప్రగతి చూపించడం నా బాధ్యత. మన మీద దాడి చేసేవాళ్ళు డైరెక్ట్ గా ఇండైరెక్ట్ గా మన మీదకి వస్తే వాళ్ళ నుంచి నన్ను కాపాడే బాధ్యత మీరు తీసుకోవాలని మరొకసారి మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ చేస్తారని చెప్పి ఆశిస్తూ అందరికీ నమస్కారాలు.
అసలు కేంద్రం అటువంటి చర్యలకు దిగుతుందనే అనుమానం TDP నేతలకు ఎందుకు కలుగుతుందనే దానిపై స్పష్టత ఇవ్వాల్సిన అవసరం కనిపిస్తోంది. ఇక ఏ తప్పు చేయని అధికారిపైన, పారిశ్రామికవేత్తపైన కేంద్రం చర్యలకు ఎందుకు ధైర్యం చేస్తుందని వారు ప్రశ్నిస్తున్నారు. TDP నేతలు చేస్తున్న వ్యాఖ్యలు చూస్తుంటే కేంద్రం ఏం చేస్తుందోనే భయం వారిలో స్పష్టంగా కనిపిస్తోందనే వాదన వినిపిస్తోంది. వస్తున్న అవినీతి ఆరోపణలపైన, బాధ్యులపైన చర్యలకు దిగితే రాజకీయంగా మద్దతు, సానుభూతి కోసమే TDP నేతలు ఇటువంటి వ్యాఖ్యలు చేస్తున్నారనే అభిప్రాయము వినిపిస్తోంది. ఈ వ్యాఖ్యల వెనుక పరమార్థం ఏదైనా అవినీతికి పాల్పడిన వారిపై చర్యలకు కేంద్రం సిద్ధమైందనే సమాచారం పక్కాగా ఉన్నట్లుగా కనిపిస్తోంది. ఇక రానున్న రోజుల్లో కీలక పరిణామాలు చోటు చేసుకునే అవకాశం ఉందనే వాదన బలంగా వినిపిస్తోంది. మరి నిజంగా కేంద్రం అటువంటి చర్యలకు దిగితే రాజకీయంగా ఎటువంటి పరిణామాలు చోటు చేసుకుంటాయో వేచి చూడాల్సిందే. ఇప్పుడు మీరు చూసిన ఈ వీడియో మీకు నిజమనిపిస్తే లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. మరిన్ని నిజాలను తెలుసుకోవడం కోసం మా నిజం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి.